Aasara pension చేయూత పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఈ అప్డేట్స్కి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో గనక వస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులకి ఆరు వేలు, దివ్యాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటన చేసింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నిర్వహించిన ఒక కార్యాచరణ ప్రోగ్రాంలో దీనిపై ముహూర్తం ఖరారు చేస్తున్నట్లుగా కొన్ని అప్డేట్స్ వచ్చాయి. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని ఫాలో అవుతుండండి. అండ్ వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పథకాలు బాగున్నాయా, టీఆర్ఎస్ ప్రభుత్వ పథకాలు బాగున్నాయా అనేది తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ ప్రారంభం అనంతరం ఖచ్చితంగా కొత్త పెన్షన్ల పెంపు ఉండబోతుందని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం దీనికి అనుగుణంగా అడుగులేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఆగస్టు ఒకటో తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏదైతే ప్రకటన నాలుగు వేలు ఆరు వేల రూపాయల ప్రకటన ఉందో దాన్ని పెంచాలి అనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు నిర్వహించిన ఒక కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకి ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తం లబ్ధి లబ్ధిదారుల సంఖ్య, అలాగే అర్హులు ఎవరు, అనర్హులుగా రద్దు చేయాల్సిన కార్డులు ఎన్ని, వీళ్ళకి సంబంధించిన బడ్జెట్ నిధులు ఎంత కేటాయించాల్సిన అవసరం ఉన్నది అనే వివరాలని రాష్ట్ర ప్రభుత్వం కోరినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం ఈ నెల ఇరవై ఐదులోగా మంత్రి సి మంత్రి గారికి సీతక్క గారికి అందించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. తదనంతరమే దీనికి సంబంధించిన బడ్జెట్ కేటాయింపులతో పాటు ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు అవుతాయని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ కొలిక్కి వస్తే మాత్రం తక్షణమే ఆగస్టు ఒకటో తారీఖు నాడే ఈ ఏదైతే చేయూత పథకం ఉందో దాన్ని ప్రారంభించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. తాజాగా ఆ తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మీ తోటి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.